ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో దివ్యాంగులు సామాజిక, సాంస్కృతిక, విద్య, ఆర్థిక సాధికారతకు కృషి చేయడం జరుగుతుందని కేంద్ర సామాజిక న్యాయం సాధికార శాఖ మంత్రి బన్వారీ లాల్ వర్మ పేర్కొన్నారు. సామాజిక్ అధికారిత శివిర్ కార్యక్రమంలో భాగంగా అలింకో సహకారంతో జిల్లాలోని దివ్యాంగులకు ఉచిత ఉపకరణాల పంపిణీ కార్యక్రమం శనివారం కాకినాడ పట్టణం సురేష్ నగర్ ఇండోర్ స్టేడియంలో జరిగింది. ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా కేంద్ర మంత్రి బిఎల్ వర్మ, కాకినాడ పార్లమెంటు సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ వర్చువల్ గా పాల్గొన్నారు. అదేవిధంగా శాసన మండలి సభ్యులు కర్రి పద్మశ్రీ, కాకినాడ పట్టణం శాసనసభ్యులు వనమాడి వెంకటేశ్వరరావు, కాకినాడ రూరల్ శాసనసభ్యులు పంతం నానాజీ, జిల్లా పరిషత్ సీఈఓ వివివిఎస్ లక్ష్మణరావు, అలింకో ప్రతినిధులు డీజీఎం సంజయ్ సింగ్, ఆఫీసర్ రవిశంకర్ ముఖ్య అతిథులుగా హాజరై కాకినాడ పట్టణం రూరల్ నియోజకవర్గంలో అర్హులైన దివ్యాంగులకు ఉచితంగా వివిధ రకాల ఉపకరణాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి హాజరైన దివ్యాంగులను ఉద్దేశించి కేంద్ర మంత్రి బిఎల్ వర్మ మాట్లాడుతూ సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్ నినాదంతో గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ దివ్యాంగుల సామాజిక, సాంస్కృతిక, విద్య, ఆర్థిక సాధికారత దిశగా అడుగులు వేసేందుకు ఒక సుముఖమైన సహృద్భావ వాతావరణంలో కేంద్ర ప్రభుత్వం వివిధ పథకాలను అందిస్తుందన్నారు.
తో పాటు ఈరోజు వీరందరికీ పంపిణీ జరుగుతూ ఉంది. ముఖ్యంగా బ్యాటరీ ఆపరేటెడ్ మోటరైజ్డ్ ట్రైసైకిల్స్ నూట ఇరవై మూడు, ఒక్కొక్క దాని ఖరీదు నలభై రెండు వేల రూపాయలు ఖరీదైనటువంటి హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీ మీద అవి ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే చెవి వినికిడి పరికరాలు నూట యాభై రెండు మందికి, ఇంకా వివిధ పరికరాలు ఈరోజు పంపిణీ జరుగుతూ ఉంది. కాకినాడ జిల్లాలో పద్దెనిమిది వందల తొంభై ఒక్క మందికి రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు పరికరాలు ఇవ్వడం జరుగుతుంది. మూడు కోట్ల అరవై మూడు లక్షల విలువగల పరికరాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇవి కనీ విని ఎరగని రీతిలో గతంలో ఏ ప్రభుత్వం కూడా చేయని రీతిలో ఈవేళ ఈ కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. భారత ప్రభుత్వం యొక్క సహకారంతో, పవన్ కళ్యాణ్ గారి, చంద్రబాబు నాయుడు గారి యొక్క సహకారంతో. కాబట్టి నేను అదే కాకుండా ఈవేళ ఆఫీసర్లు చెప్తా ఉన్నారు, సీఈఓ గారు చెప్తా ఉన్నారు, ఈవేళ ఆ వేళ టైం సరైన సర్టిఫికెట్ తీసుకురాలేని వాళ్ళకి ఈరోజు ఆ వేళ మనం ఎండి ఎంపీడీ ఆఫీస్లో పెట్టిన మీటింగు తెలియక రాలేకపోయిన వారికి అటువంటి వాళ్ళందరికీ కూడా ఇంకా ఎవరన్నా ఉంటే గుర్తించి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే ఎంపీడీ ఆఫీస్లో ఖచ్చితంగా లిస్టులో ఒకసారి మళ్ళా నోట్ చేయించుకోవాల్సిందిగా కోరుతాను. ఇది నిరంతర ప్రక్రియ. ఈ ప్రక్రియ అలా కొనసాగుతూనే ఉంటుంది. ఇటువంటిది ఎంత ఎంతకాలం అవసరమైతే అంతకాలం కూడా ఆ ప్రక్రియ సాగుతూ ఉంటుంది.
But this disabled people who we call are differentially abled people Are a gift of God. They are also a part of us, and we should always take them to be a part of us. Like according to the government, as per the two thousand eleven census, the district having three hundred ninety-five inhabited villages, twenty uninhabited villages, total population of twenty point nine two lakhs, and the geographical area is three thousand twenty square kilometers. Kakinada district is one of the most populous with density populated district in the state. The density of population is six hundred ninety-three per square kilometers. Well, thirty
Provided to the parents of intellectually challenged children so they can better teach daily activities at the home itself. These, reflect, these requests reflect the changing needs of the Divyangjan community, and addressing them will further enhance their quality of life. Once again, before starting the event, on behalf of the district administration, I want to express heartfelt thank you to our chief guest, ALIMCO team, officials, and all those who have worked behind the scenes in the past couple of weeks. Thank you everyone. Jai Hind.
ఎంతమంది దివ్యాంగులు ఉన్నారు ఈ రాష్ట్రంలో అని చెప్పి మొన్న రెండు నెలల క్రితమే ఒక మీటింగ్ పెట్టి అందరినీ కూడా గ్యాదర్ చేయడం జరిగింది, అడ్రస్లతో సహా. ప్రభుత్వం వచ్చి మూడు నెలలు అయింది ఇప్పటికే. ప్రభుత్వం వచ్చిన వెంటనే నెల క్రితమే ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. చూడండి, నెల క్రితం అందరినీ గ్యాదర్ చేసి ఎవరికైతే ట్రై ట్రై సైకిల్ కావాలో, అలాగే ఎలక్ట్రానిక్ సైకిల్స్ కావాలో, ఏం కావాలనేది అడిగి తెలుసుకుని అందరు కూడా అన్ని ప్రాంతాలు తిరిగి గ్యాదర్ చేసి ఒక నెల కాకుండానే మూడో నెలలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇస్తుందంటే ఈ ప్రభుత్వం యొక్క గొప్పతనాన్ని అభినందించవలసింది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మీ అందరు కూడా. చాలా సంతోషం. కేంద్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజున దివ్యాంగులు పాపం తల్లిదండ్రులు కూడా కొంతమంది చూడలేని పరిస్థితి చూస్తుంటాం మనం, వాళ్ళు కూడా భారం అయిపోతారు. కొంతమంది అయితే రెండు కాళ్ళు లేక ఇంట్లోనే తల్లిదండ్రులు మోసుకుని వెళ్ళడం, ఇటువంటి పరిస్థితి చూస్తాం మనం. మోసుకుని వెళ్ళడం కాదు, కొంతమంది అయితే మెంటల్గా డిఫర్ అయినప్పుడు వాళ్ళు మాట వినరు, అలాంటి వాళ్ళు ఉంటారు. కొంతమంది యాక్షన్లో కాళ్ళు చేతులు పోయినప్పుడు కూడా వాళ్ళకి ఇబ్బందికరమైన పరిస్థితులు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా ఈ రోజున వాళ్ళ అవసరాలు తెలుసుకుని అన్ని పరికరాలు కూడా ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఆ సందర్భంగా చూసుకున్నట్టయితే మనకి మనకి ఈ జిల్లా మొత్తం మన కాకినాడ జిల్లాలో ఈరోజు పద్దెనిమిది వందల తొంభై తొంభై ఒక్క మందిని బెనిఫిషియల్ సెలెక్ట్ చేస్తే ఓవరాల్గా ఐటమ్స్ అన్నీ కూడా ఒకరికి రెండు వస్తున్నాయి. ఒక ట్రైసైకిల్ వచ్చినా వాళ్ళకి చెవుడు ఉంటే వాళ్ళకి మిషన్ ఇవ్వడం, అలాగే ఒక కాలు పోతే వాళ్ళకి కావాల్సిన పరికరాలు ఇవ్వడం, ఈ విధంగా చూసుకుంటే రెండు వేల